హాయ్ వర్స్, ఇప్పుడు ఏదైతే హౌస్ ఉందో ఈ హౌస్ వచ్చేసి మనకి టువర్డ్స్ మనం శ్రీ క్యాంప్ నుంచి గణేష్ నగర్ వస్తాం, రామచంద్ర మిషన్ ఉంటుంది కదా. సో అలా స్ట్రైట్ వస్తే మనకి ఒక లెఫ్ట్ అండ్ రైట్ అని కనిపిస్తుంది కదా. సో స్ట్రైట్గా వస్తే సో రైట్ తీసుకున్న సైడ్ ముందుకు వచ్చేస్తే మనకి ఈ సోమశెట్ నగర్, ఈ రమప్రియ నగర్ ఇవన్నీ కొంచెం వేరే వేరే రోడ్ నెంబర్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. చెక్ పోస్ట్కి చాలా దగ్గర అనమాట. And at the same time మనకి చెక్ పోస్ట్ నుంచి జోలాపురం వెళ్ళే రూట్ ఉంది కదా, అక్కడ సైడ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది quite near to quite near to Ganesh Nagar and Somset Nagar. ఇది వచ్చేసి ఎల్పి రిజిస్టర్డ్ రాంపియా నగర్ అని ఉంటుంది ఇక్కడ. సో ఇది వచ్చేసి ఇటు సైడ్ మనకి ఎల్పి రిజిస్టర్డ్, ఇటు సైడ్ మనకి థర్టీ ఫీట్ రోడ్స్ మొత్తం హైదరాబాద్ రిజిస్టర్డ్ అయితే ఉంటుంది. సో మనకి చుట్టుపక్కల హౌసెస్ ఉంటాయి, ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మీకు తెలిసిందే జోరాపురం రోడ్ ఉంది కదా, దాని నుంచి వెళ్ళే రూట్లో మనకి ఈ రాంపియా నగర్ రోడ్ నెంబర్ వన్ అయితే కనిపిస్తుంది. సో మనకి ఇక్కడైతే ఈ హౌస్ లొకేట్ అయి ఉంది. So hi viewers, welcome back to one second my channel Kurnool Hub. So మీకోసం ఒక మంచి హౌస్ని తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి గణేష్ నగర్ నుంచి మనకి లాస్ట్ ముందుకు వస్తే సోమశెట్ నగర్ అవన్నీ కనిపిస్తాయి. అండ్ మనకి ఇక్కడ ఇది వచ్చేసి రామప్రియ నగర్ అని చేయకుండా హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హౌస్ వీడియోలోకి వెళ్ళక ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time friends, families, relatives, colleagues and ఎవరన్నా మీ బ్రదర్, కజిన్స్ ఇలా ఎవరన్నా హౌస్ సర్చింగ్లో ఉంటే వాళ్ళకి రెఫరెన్స్ ఇవ్వండి. సో నాకే నా ఛానల్కి హెల్ప్ అవుద్ది. అట్ the same time వాళ్ళకి కూడా ఒక ఒక మంచి హౌస్ అయినా నచ్చిందంటే హౌస్ తీసుకుంటారు కదా, అది కొంచెం వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి మనకి హౌస్ ముందర అనమాట. సో మంచిగా స్పేస్ అయితే వదిలారు, పార్కింగ్ స్పేస్ కొంచెం మంచిగా వదలడం జరిగింది. అండ్ దీని ముందు మీరు చూసినారంటే గ్రిల్, సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ డోర్ కూడా మీరు చూసినారంటే డోర్ వెడల్పు కూడా చాలా పెద్దగా అయితే ఉంది. సో మనకి ఆరామ్గా ఒక త్రీ అండ్ హాఫ్ అలా ఫీట్ అయితే ఉన్నట్టుంది అనిపిస్తుంది. సో మనకి డోర్ కూడా మంచి వెడల్పు డోరే ప్రొవైడ్ చేశారు. సో నేను ఇక్కడ ఈ హౌస్ని ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఎందుకంటే మీరు ఏ హౌస్లో ఉన్న ఎలిమెంట్స్ అవి మిస్ అయితే మీకు అర్థం కాదనమాట. సో లేట్ చేయకుండా మీకు వీడియో మొత్తం చూపించాను. సో మనకి ఎంట్రన్స్లో ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ హౌస్ అనమాట. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేసడం జరిగింది. అండ్ మనకి ఇది వచ్చేసి సెట్ బ్యాక్ అనమాట. ఇది వచ్చేసి మనకి హౌస్ యొక్క ఎంట్రన్స్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, సో నీట్గా అయితే కనిపిస్తుంది హౌస్ కూడా. సో ఇదైతే ఎంతో చౌకట్లు కూడా మంచిగా పెట్టడం జరిగింది. మనకి స్టార్టింగ్ నుంచి మీరు చూడొచ్చు, మంచిగా గ్రానైట్ అని పెట్టడం జరిగింది. మీరు చూస్తే పైన నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది పిఓపి. మనకి ఇది ఏదైతే చూస్తున్నారో హాల్ అనమాట. సో చూస్తున్నారు కదా మీరు, ఇదే కబోర్డ్స్ లేకుండా కూడా మనకి హాల్ అయితే చాలా గ్రాండ్ లుకింగ్తో అయితే ఉంది. హాల్ మంచి స్క్వేర్ టైప్లో, మంచి స్క్వేర్గా స్పేసియస్గా అయితే ఉంది. అండ్ మీరు చూసే పైన కూడా P O P and everything it's looking good అనమాట. అండ్ ఇది చూస్తే మనకి టాయ్స్ అలా పెట్టుకోవడానికి కానీ ఇలా ఒక ప్లేస్ అయితే ప్రొవైడ్ ఇలా డిజైన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి వితౌట్ కబోర్డ్స్తో రెడీ టు ఆక్యుపై అనమాట. సో ఒకవేళ మీరు కబోర్డ్స్ చేయించుకోవాలంటే so it is your interest అనమాట. ఎందుకంటే కబోర్డ్స్ చేయించుకుంటే <laughs> కొన్ని కబోర్డ్స్ నచ్చక హౌస్ రిజెక్ట్ అండ్ అదే హౌసెస్ అనేది సేల్ కాకుండా లాగిపోయి ఉంటాయి అనమాట. సో ఇదైతే మీకు చెప్తున్నాను, మీరు కొన్న తర్వాత సో కబోర్డ్స్ అయితే చేయించుకుంటే ఇంకా మంచి లుక్ అయితే. ఇది ఏంటంటే మీకు చెప్పాను కదా, ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ హౌస్. సో మనకి హాల్లో ఇలా ఒక ఈస్ట్ ఫేస్ కూడా డోర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. హాల్లో ఇలా ఈస్ట్ ఫేస్ డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ విత్ సేఫ్టీ గ్రిల్స్ అనమాట. సో ఇది వెంటిలేషన్ కూడా ఉపయోగపడుతుంది. మనకు ఒక విండో కూడా పెద్ద హాల్లో ఒక పెద్ద విండో కూడా ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ వచ్చేసి డైనింగ్ డైనింగ్ హాల్ లాగా అయితే నేను చెప్తాను. సో మనకి అక్కడ హాల్, అక్కడ ఒక సైడ్ బెడ్ బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఏదైతే ఉందో డైనింగ్ హాల్ లాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ కి డోర్ అనమాట. అండ్ వెంటిలేషన్ కోసం ఇంకొక విండో బెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మీకు పిఓపి కూడా చూడండి, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను కెమెరా పట్టుకొని. అండ్ ఇది చూస్తుంటే మీకు మంచి క్లాసిక్ అయితే ఉంది. సో హాల్కి మనకి డైనింగ్కి సపరేట్ అయితే ఉందన్నమాట. సో వన్స్ అగైన్ హాల్లో పిఓపి చూడండి ఒకసారి. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్లో పిఓపి అనమాట. సో మనకి ఇది ఏదైతే ఉందో డైనింగ్ హాల్లో ఇలా ఒక హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు ఏదైతే చూసినది వచ్చేసి కిచెన్ అనమాట. సో కిచెన్లో యాక్చువల్గా మనకి మంచి ఎక్కువ సెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ ఒక కిచెన్ బండ కూడా మంచి గ్రానైట్ వేయడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ నీట్గా అయితే ఉంది. సో మనకి ఇక్కడ ఒక స్విచ్ కూడా ప్రొవైడ్ చేశారు. మీకు ఒకసారి ఓవర్ వ్యూ చూపిస్తాను. అండ్ పూజ రూమ్ ఒకసారి ఓవర్ వ్యూ మొత్తం చూపించేస్తాను. సో ఇది ఏదైతే ఉందో పూజ రూమ్ అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, సో పూజ రూమ్ ఇలా మెయింటైన్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. సో కిచెన్లో కూడా మీరు ఎక్కువ సెల్ఫ్స్ చూడొచ్చు. సో సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ చేయించుకుంటే ఇంకా మంచి లుకింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక ఎగ్జిస్టర్ పెట్టడానికి ప్లేస్ అయితే ఉంది. ఒక విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ ముందుకు వచ్చిన తర్వాత ఇలా వాషింగ్ ఏరియా అయితే ఉంటుంది అండ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి సంపు అనమాట. మీకు ఏదైతే చెప్పానో ఈస్ట్ ఫేస్ డోర్ అని చెప్పాను కదా, ఈస్ట్ ఫేస్ డోర్ నుంచి మనకి హౌస్ యొక్క ఓవర్ వ్యూ ఇలా కనిపిస్తుంది అనమాట. సో మెయిన్ డోర్ వరకు క్లాసిక్గా అయితే ఉంది. అండ్ మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. సో కిడ్స్ బెడ్రూమ్లో ఇలా సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి అక్కడ చూస్తే సెట్ బ్యాక్ కూడా వదలడం జరిగింది. విండో నుంచి కనపడుతుంది కదా, హౌస్కి హౌస్ గ్యాప్ అయితే ఉంది. ఇది ఏదైతే ఉందో మనకి టాయిలెట్ అనమాట. సో ఇండియన్ స్టైల్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఇటు సైడ్. సో మనం ఇప్పుడు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఇలా మనకి టాయిలెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది ఏదైతే చూస్తున్నారో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో మంచిగా ఎక్కువ సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. స్పేస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
సో ఈ బెడ్రూమ్ నుంచి hall and dining area overview ఇలా కనిపిస్తుంది అనమాట. సో మీరు హౌస్ యొక్క పూర్తి వీడియో చూడ చూసారనుకుంటాను. సో ఒకవేళ చూడలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి కంప్లీట్ వీడియో చూడండి. సో నేనైతే ఎక్కువ మీకు ఈ లాగేజ్ చేయలేదు ఈ వీడియోలో, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా హౌసెస్ హౌస్ వీడియో చూపించడం జరిగింది. సో వన్స్ అగైన్ నేను రిపీట్ చేస్తాను, ఈ హౌస్ వచ్చేసి మనకి ఇటు ఒకవేళ సీ క్యాంప్ నుంచి మనం చెక్ చేసుకుంటే టువర్డ్స్ మనం సీ క్యాంప్ నుంచి Ganesh Nagar వస్తాం, రామచంద్ర మిషన్ ఉంటుంది కదా. సో అలా స్ట్రైట్ వస్తే మనకి ఒక లెఫ్ట్ అండ్ రైట్ అని కనిపిస్తుంది కదా. సో స్ట్రైట్గా వస్తే సో రైట్ తీసుకున్న అటు సైడ్ ముందుకు వచ్చేస్తే మనకి ఈ సోమశెట్ నగర్, ఈ రమప్రియ నగర్ ఇవన్నీ కొంచెం వేరే వేరే రోడ్ నెంబర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. హౌస్కి చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉంటాయి. So neighbours, so front back every side. So house ముందు థర్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. ఈ హౌస్ విషయానికి వచ్చేసి ఇది వచ్చేసి ఈ west face house. House size వచ్చేసి ట్వంటీ సిక్స్టీ ఫైవ్, త్రీ సెంట్స్లో అయితే ఈ హౌస్ ఉంటుంది. సో ట్వంటీ సిక్స్టీ ఫైవ్ అంటే త్రీ సెంట్స్ అనమాట. సో ఇది వచ్చేసి మంచి మీరు అంటారు కదా సిటీకి దూరం కాకుండా దగ్గరలో సిటీ లోపల అని చెప్పి, సో ఆ టైప్ హౌస్ అనమాట. సిటీకి దగ్గరలో అయితే ఉంటుంది, సిటీలోనే ఉంటుంది ఈ హౌస్. సో చుట్టుపక్కల నైబర్హుడ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ హౌస్ యొక్క ప్రైస్ ఏం చెప్తున్నారు అంటే ఓనరు. సో ప్రైస్ చెప్పడానికి ముందు ఒక చిన్న విషయం. సో నేనైతే ఏ హౌస్ వీడియోస్ చేస్తున్నానో అవి మీరు ఎండ్ టు ఎండ్ చూడండి, ఫార్వర్డ్ చేసుకుంటూ చూస్తే మీ టైం వేస్ట్ అనమాట. సో మీరు వచ్చి నేను ఏదో ఒక పాయింట్ చెప్పింటాను, మీరు ఆ పాయింట్ మిస్ అవుతుంది. సో ఆ ఒక పాయింట్ చెప్పి మీరు రిజెక్ట్ చేస్తే టైం వేస్ట్, మీకు టైం వేస్ట్ వచ్చి చూస్తున్నందుకు. సో మీతో చేసినందుకు అంటే ఒక కలవడం మీ యొక్క హౌస్ కలిస్తే మంచిది. అంటే మీరు ఒక మీరు ఏ జోనర్లో లైక్ ఎలా హౌస్ ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో ఆ యొక్క ఇంట్రెస్ట్ నాకు అర్థమైపోద్ది అనమాట. అది వేరే విషయం. So particular this so only time pass కోసం అయితే వద్దు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఎందుకంటే పెట్రోల్ ఛార్జ్ పెట్రోల్ రేట్స్ కూడా తక్కువ లేవు. అది ముందే పల్సర్ బైక్ అనమాట. సో అదే వేరే విషయం. సో ఇది ఇది నేను చెప్పదలుచుకోవాల్సిన ఇది ఎందుకంటే మీరు ప్రతి వీడియోలో ఇది ఒకటి కొంచెం ఏమంటారు అది ఒక అండర్లైన్ చేసి అయితే చూడండి. అండ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, నెక్స్ట్ వీడియోస్ నుంచి స్టాప్ చేస్తాను రిపీట్ చేయడం. సో యాజ్ your wish అనమాట. హౌస్ వీడియో మీరు పూర్తిగా చూస్తే you get to know what is మీకు హౌస్ యొక్క ఎలిమెంట్స్, మనం ఏం చేయించుకోవాలి, సో ఎలా అన్నట్టు. అండ్ ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తా ఉన్నారు, అరవై ఎనిమిది లక్షలు స్లైట్లీ నెగోషియబుల్తో ఈ హౌస్ మనకి మన దగ్గర సేల్కి అయితే వచ్చేసింది. సో వన్స్ అగైన్ నేను రిపీట్ చేస్తున్నాను, అరవై ఎనిమిది లక్షలు స్లైట్లీ నెగోషియబుల్తో ఈ హౌస్ మన దగ్గర సేల్కి వచ్చేసింది. అండ్ రేటు విషయంలో మీరు వచ్చి చూసి నచ్చిందంటే నేను ఓనర్తో మాట్లాడిస్తాను. సో దాని తర్వాత ఫైనల్ అవుద్ది. అండ్ మీరు ఎవరైనా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే సో మీరు మీరు ఏం ఫీ హెజిటేట్ అవ్వద్దు, కాల్ చేయండి. కాల్ చేస్తే బట్ రిమెంబర్ this, so మీకు కూడా తెలుసు సిటీ అవుట్స్కట్లో చాలా దూరంలో ప్లాట్స్ ఉన్నా కొన్ని సేల్ అవ్వడం చాలా కష్టం. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి చెప్పొచ్చు, రికమెండ్ చేస్తాను నేను, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. బట్ సిటీ లోపల ఎవరైతే హాట్ కేక్ లాగా వెళ్ళే ప్లేసెస్ ఉన్నాయో, చెక్ పోస్ట్ కానీ ఇటు సైడ్ గుత్తి పెట్రోల్ బంక్ సైడ్ కానీ, అండ్ మనకి ఇటు సైడ్ వచ్చేసి ఈ జోరాపురం రోడ్డు, ఈ దిస్ ఈ ఇన్ this areas, so మీకు మార్కెట్ అనేది కొంచెం ఎక్కువ ఉన్న ఇండ్లు ఉంటాయి కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కొని కట్టేసుకోవడానికి కూడా. సో అది అది నేను చెప్తున్నాను మెయిన్ థింగ్. సో మీకు తెలిసిందే, నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్ కూడా మెన్షన్ చేశాను. నాకు రాయలసీమ ఈవెంట్స్ అని డెకరేషన్ ఒక బిజినెస్ ఉంది. సో నేను ఇక్కడ మీకు బర్త్డే ఫొటోస్ అవి ఒకసారి డిస్ప్లే చేస్తాను, మేము ఏమైతే ఈవెంట్ చేసామో. సో డిస్ప్లే అవుతూ ఉంటాయి చూడండి ఇక్కడ. అండ్ నాకు ఈవెంట్స్ ఉంది. సో ఎవరైనా birthday parties, receptions, so any kind of decorative సంబంధించిన మీరు ఇంటి దగ్గర ఉండో లేదా ఫంక్షన్ హాల్స్కి ఎలా అంటే కొంచెం ఫిక్స్ అయి ఉంటారు. అలా కాకుండా ఇంటి దగ్గర మీరు బర్త్డే పార్టీస్ కానీ అలాంటివి ఏమైనా టెంట్ వేసుకొని చేయించుకోవాలంటే మ్యారేజెస్ కానీ, సో మేమైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో చేసిస్తాము. సో రాయలసీమ ఈవెంట్స్ మీరు ఒకవేళ వెబ్సైట్ కూడా ఉంది W W dot Rayalaseema events dot com, or else మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా రాయలసీమ ఈవెంట్స్ అని సెర్చ్ చేసినా మీకు డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. సో అది చిన్న నా నా ఓన్ బిజినెస్ అని నేను ఒక చాలా చాలా మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను అండ్ మెన్ <laughs> మర్చిపోయాను అనమాట. సో మీకు ఇక్కడ ఫొటోస్ అని ఇంతవరకు ఫాస్ట్ ఫాస్ట్ డిస్ప్లే ఉంటాయి కదా, అవి మనం చేసిన ఈవెంట్స్ అనమాట. సో thank you, మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి మేము మళ్ళీ ఇంకో ఇంకొక మంచి హౌస్ మేము ముందుకు వచ్చేస్తాను. విషయానికి వచ్చేసి రేట్ మీకు చెప్పాను కదా, సైజ్ కూడా ఒకసారి రిపీట్ చేస్తాను. ట్వంటీ సిక్స్టీ ఫైవ్ సైజ్ అనమాట, త్రీ సెంట్స్లో ఉంటుంది. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారు. సో అరవై ఎనిమిది లక్షలు స్లైట్లీ నెగోషియబుల్తో మనకి ఈ హౌస్ మన దగ్గర సేల్కి వచ్చేసింది. అండ్ ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలానే మీరు మన ఛానల్ సపోర్ట్ చేస్తుండండి. Thank you, thank you for watching Kurnool Hub videos. Thank you, have a nice day.